బాలబాలికలకు శుభాశీస్సులు. ఈరోజు మనం జరుపుకునేటువంటి ఈ గ్రంథాలయ వారోత్సవం మరింత అద్భుతంగా జరగాలి అంటే దానికి మన వంతు కృషి మనము చేయాలి. ఎందువల్ల అంటే గ్రంథాలయం అంటే ఏమిటో తమ అధ్యక్షోపన్యాసంలో భైరవమూర్తి గారు చెప్పారు. గ్రంథాలయము మనం మామూలుగా అయితే ఇంగ్లీష్ లైబ్రరీ లైబ్రరీ అంటూ ఉంటాం. గ్రంథాలయము, భాండాగారము, సరస్వతీ మహలు ఇలా అనేక పేర్లతోటి పిలుస్తూ ఉంటారు. దేవాలయాల్లో దైవం ప్రధానంగా ఉంటే ఇక్కడ గ్రంథాలయంలో సరస్వతీ మాత ప్రధానంగా కొలువై ఉంటుంది. ఆమె యొక్క ఆశీస్సులు మనం పొందాలి. అందువల్లనే మనం ప్రతిరోజు చదువుకునేటువంటి సమయంలో, చదువు ప్రారంభించేటువంటి సమయంలో ఆ సరస్వతీ మాతను ఒక్కసారి మనం గుర్తుకు తెచ్చుకోవాలి, ఆమెను స్మరించాలి. చేతవీణ పట్టి స్వాతంత్ర్యం వచ్చిందనుకోండి, సకార వకార ఆకారములు స్వా, తకార అకార పూర్ణసములు తం, తకార రకార యకార అకారములు క్రియ అలా అలా చెప్పించడం వల్ల అక్షరదోషము లేకుండా రాసేటువంటి శక్తి మాకు వచ్చింది. ఆ పాఠశాలలో చేరిన తర్వాత గురువుల యొక్క ఆశీస్సులు పొందేటువంటి పరిస్థితి కూడా వచ్చింది. మరి ఈ గ్రంథాలయాలు ఎటువంటివంటే పుణ్యక్షేత్రము కన్నా, ఉత్తమి నగ కన్నా, పూజ కన్నా, పుడమి జీవనమున పుస్తకమే ఘనము చేతపట్టి చూడు చిన్నవాడా. కాబట్టి ఈ పుస్తకము ఎంత విలువైనదో, దీని ప్రశస్తి ఎటువంటిదో అనేటువంటి విషయాన్ని మీరు గ్రహించి సద్వినియోగం చేసుకుని మీ జీవిత భవిష్యత్తుని చక్కటి సన్మార్గంలో పెట్టుకుని మీరందరూ కూడా విజ్ఞానవంతులై దేశ ప్రగతికి ఉపయోగపడేటువంటి పౌరులుగా ఎదగాలి. అప్పుడు వారికి నేను దాశరథి కాడు రాముడు ధనుజసుతుడు అనే సమస్య ఇచ్చాను. దాశరథి కాడు రాముడు అక్కడ కామా పెట్టా.
రాముడు దశరథుని కుమారుడు కాడు. మరి ఎవరు? రాక్షసుని కుమారుడు. రాక్షసుని కుమారుడేనా? మీకు తెలుసా రాముడు ఎవరి కుమారుడు? చెప్పండి. కాదు, దశరథ కుమారుడు కాదంటున్నాను నేను. మరి ఎవరిని అడుగుతారు మీరు? దశరథుని కుమారుడు కాదు అంటే మీరు ఎవరిని అడుగుతారు కదా, రాక్షసుని కుమారుడు అన్నా. ఆ అద్భుతమైనటువంటి పూరణ చేశారు ఆనాడు ఆయన. సత్యవాక్ పరిపాలనౌ వ్రతోత్సాహ గరిమ రాజ్యమును వీడిపోయి అరణ్యములకు అందువలననే దైవతంబయ్యనయ్య దాశరథి. ఇక్కడ పెట్టారు కామ ఆయన, అక్కడ కామ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అందువలననే దైవతంబయ్యనయ్య దాశరథి కాడు రాముడు తనుజసుతుడు అని పూరణం చేసి ఆనాడు సభను ఎంతో మెప్పించారు ఆయన.